Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం 31వ భాగాన్ని వినేద్దాం. నవ్య మాటలు విని విక్రమ్ ప్రేమగా చూశాడు నవ్య వైపు. ఇంతలో కింద హాల్లో నుంచి లలిత పిలవడంతో నవ్య కిందికి వెళ్ళింది. నవ్య రాగానే లలిత టిఫిన్ వడ్డించడంతో నవ్య అనుకి తినిపించడానికి అను కోసం వెతగ్గా అను అక్కడ కనిపించకపోవడంతో అను ఎక్కడుందమ్మా అని అడిగింది నవ్య. ఇందాకే తిని వెళ్ళి బయట ల్యాండ్లో ఆడుకుంటుంది, నువ్వు తినమ్మా అంది లలిత. దాంతో నవ్య విక్రమ్ని వదిలి తినలేక ఆలోచిస్తుండగా అరవింద్ నవ్య వైపు చూసి, అమ్మా నవ్య త్వరగా తిను, బయటికి వెళ్దాం అన్నాడు. ఆ మాట విని నవ్య షాక్ అవుతూ, బయటకా ఇప్పుడెందుకు నాన్న అంది. ఏం లేదమ్మా, అనుని దగ్గరలో ఉన్న వండర్ వరల్డ్కి తీసుకెళ్దామనుకుంటున్నాను, నువ్వు కూడా రెడీ అవ్వు, అందరం కలిసి వెళ్దాం అన్నారు ఆయన. నేను రాలేను నాన్న, మీరు వెళ్ళండి అంది నవ్య. అదేంటమ్మా నువ్వు రాకపోతే ఎలా అడిగింది లలిత. అది కొంచెం తలనొప్పిగా ఉందమ్మా, అందుకే నసిగింది నవ్య. సరే నువ్వు రెస్ట్ తీసుకో, మనమందరం నెక్స్ట్ సండే వెళ్దాం అంది లలిత. ఇంతలో అరవింద్ గారు, ఎందుకు లలిత, ఎలాగో వెళ్ళాలని ప్లాన్ చేశాం కదా, మనం వెళ్దాం అనుని తీసుకుని, నవ్య ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకుంటుంది అన్నారు. అది విని నవ్య మొహం వెలిగిపోగా అది చూసి అరవింద్ గారు మనసులో నవ్వుకున్నారు. ఆ తర్వాత లలిత ఏదో చెప్పబోతుండగా అరవింద్ ఆపి, నువ్వేం చెప్పకు, మనం వెళ్తున్నాం అంతే, వెళ్ళి రెడీ అవ్వు అన్నాడు. దాంతో లలిత ఏం మాట్లాడలేక రెడీ అవ్వడానికి వెళ్ళింది. మరో 5 నిమిషాల్లో ఆవిడ రెడీ అయ్యి అనుని రెడీ చేసి బయటకు వచ్చింది. తర్వాత అరవింద్ గారు తొందర పెట్టడంతో ముగ్గురు నవ్యకు బాయ్ చెప్పి బయటకు వెళ్లారు. కానీ లలితకు మాత్రం నవ్యను ఒంటరిగా వదిలేసి వాళ్ళు మాత్రం బయటకు వెళ్ళడం నచ్చలేదు. అయినా భర్త మాటకు ఎదురు చెప్పలేక మౌనంగా ఉండిపోయింది. ఒక గంట ప్రయాణం తర్వాత ముగ్గురు వండర్ వరల్డ్కి చేరుకున్నారు. అనుని ఆడిపిస్తున్న అరవింద్ లలిత అన్యమస్కంగా ఉండడం గమనించి లలిత దగ్గరకొచ్చి, ఏమైంది లలిత, ఎందుకలా ఉన్నావు అని అడిగాడు. నాకేం నచ్చలేదండి మీరు చేసిన పని అంది లలిత. ఏం చేశాను లలిత అడిగాడు అరవింద్. నవ్యకు తలనొప్పిగా ఉందంటే తన దగ్గర ఉండి జాగ్రత్తగా చూసుకోవాల్సింది పోయి ఒంటరిగా వదిలేసి మనం మాత్రం ఎలా ఎంజాయ్ చేయడానికి రావడం అంది లలిత. ఓసే పిచ్చి మొద్దు, నవ్య సంతోషంగా ఉండాలని మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను అన్నాడు అరవింద్. ఒంటరిగా వదిలేసి వచ్చేస్తే అదెలా సంతోషంగా ఉంటుందండి అడిగింది లలిత. ఒంటరిగా ఎక్కడ వదిలేసి వచ్చాం, తనకు తోడుగా అల్లుడు గారు ఉన్నారు కాబట్టే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చా అన్నాడు అరవింద్. అల్లుడు గారు ఉండడం ఏంటి అర్థం కాక అడిగింది లలిత. విక్రమ్ మన ఇంట్లోనే ఉన్నాడు, అందుకే వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఉంటుందని మిమ్మల్ని బయటకు తీసుకొచ్చా అన్నాడు అరవింద్. అది విని లలిత ఆశ్చర్యపోయినా తర్వాత అల్లుడు గారు ఎప్పుడొచ్చారండి, అయినా ఆషాఢ మాసంలో అల్లుడు అత్తగారింటికి గడప తొక్కకూడదు కదా, మరెలా వచ్చాడు అంది. ఎప్పుడొచ్చారో తెలీదు, ఉదయం బాల్కనీలో నిలబడి ఫోన్ మాట్లాడుతుంటే చూశాను అన్నాడు అరవింద్. అది విని లలిత ఏదో ఆలోచిస్తుంటే అరవింద్ తనేం ఆలోచిస్తుందో అర్థం చేసుకుని, అన్నీ తెలుసు కూడా వాళ్ళిద్దరినీ ఒకే చోట ఉండేలా ఎందుకు చేశాను అని ఆలోచిస్తున్నావా అన్నాడు. అవును అన్నట్టు తలూపింది లలిత. చూడు లలిత, నువ్వు సాంప్రదాయాల గురించి ఆలోచిస్తున్నావు, నేను వారి మధ్య ఉన్న ప్రేమ గురించి ఆలోచిస్తున్నాను. నీకు గుర్తుందా, నవ్యను పెళ్లికి ఒప్పించడానికి మనం 2 ఏళ్ళు కష్టపడ్డాం. పెళ్లికి ఒప్పుకోవడానికి 2 ఏళ్ల సమయం తీసుకున్న నవ్య ఇప్పుడు విక్రమ్ని చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేదు. అలాగే విక్రమ్ కూడా ఉండలేడు. వారిద్దరూ ఇలా సంతోషంగా ఉండాలని కదా మనం కోరుకునేది అన్నాడు అరవింద్. అవునండి, కానీ ఆషాఢ మాసంలో వాళ్ళిద్దరూ దగ్గర అవ్వకూడదు కదా, అదే ఆలోచిస్తున్నాను అంది లలిత. వాళ్లకు అన్నీ తెలుసు లలిత, వాళ్ళ మీద నాకు నమ్మకం ఉంది. నువ్వేం ఆలోచించకుండా ఎంజాయ్ చేయి, అలాగే ఈ విషయాలేవి నవ్యకి తెలియనివ్వకు అన్నాడు అరవింద్. సరే అన్నట్టు తలూపింది లలిత. తర్వాత ఇద్దరూ కలిసి అను దగ్గరికి వెళ్ళి అనుతో ఆడుకుంటూ ఎంజాయ్ చేయసాగారు. ఇక్కడ నవ్య వాళ్ళందరూ వెళ్ళగానే ప్లేట్లో టిఫిన్ పెట్టుకుని విక్రమ్ దగ్గరికి వెళ్ళింది. అప్పటికే విక్రమ్ ఫ్రెష్ అయి ఉండడంతో నవ్య ఫుడ్ తీసుకుని వెళ్ళగానే నవ్యకు తినిపించి తను కూడా తిన్నాడు. అరవింద్ లలితలు అనుని తీసుకుని వండర్ వరల్డ్కి వెళ్లారని చెప్పింది నవ్య. దాంతో విక్రమ్ టెన్షన్ పడకుండా రిలాక్స్ అయ్యాడు. తర్వాత ఇద్దరూ కలిసి హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ అలాగే సంహి వికాసాలతో మరియు అరుణ్ ప్రియలతో ఫోన్ చేసి మాట్లాడారు. ఆ తర్వాత ఇద్దరూ ఏదైనా మంచి మూవీ చూద్దామని టీవీ ఆన్ చేశారు. అందులో వస్తున్న మూవీ చూస్తూ ఇద్దరూ తమ ప్రేమ కథను గుర్తు చేసుకోసాగారు. మరి విక్రమ్ నవ్యల మిగిలిపోయిన గతం ఏంటో తెలుసుకుందాం రండి. విక్రమ్ ఎవరి కంటా పడకుండా మెయిన్ గేట్ దగ్గర వచ్చేలోపే నవ్య, ప్రియ ఇద్దరూ క్యాబ్లో హాస్టల్కి వెళ్ళిపోయారు. విక్రమ్ ఎంట్రన్స్ దగ్గర వచ్చి ఎంతసేపు చూసినా వాళ్ళు రాకపోవడంతో సంహి వికాస్ దగ్గరికి వెళ్ళాడు. విక్రమ్ రాగానే ఇద్దరు ఎక్సైట్ అవుతూ ఏమైందని అడగగా అంశుని చూశాను, బట్ మాట్లాడలేకపోయాను అని చెప్పాడు విక్రమ్. తర్వాత ముగ్గురు కాసేపు వెయిట్ చేసి అంశు వాళ్ళు రాకపోవడంతో సంహిని వాచ్మెన్ దగ్గరికి పంపారు. సంహి వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి అంశు గురించి అడగగా అతను అంశు మేడం ఇప్పుడే వెళ్ళిపోయారు క్యాబ్లో అని చెప్పాడు అతను. అది విని సంహి డల్గా వచ్చి విక్రమ్కి చెప్పింది అంశు వెళ్ళిపోయిందని. ఇంకా ఏమీ చేయలేక విక్రమ్ కనీసం అంశుని చూశానన్న ఆనందంతో ఇంటికి బయలుదేరాడు. కానీ మనసులో ఎలాగైనా అంశుతో మాట్లాడాలని కోరుకున్నాడు. ఆ రోజు సాయంత్రం నవ్య తనకు అరకులో దొరికిన మొబైల్ తీసుకుని దాన్ని రిపేర్ చేయడం స్టార్ట్ చేసింది. అలా ఒక గంట కష్టపడిన తర్వాత తను కోరుకున్నట్టే ఫోన్ స్విచ్ ఆన్ అయింది. నవ్య ఫోన్ ఓపెన్ చేసి అందులో ఏవైనా డీటెయిల్స్ ఉంటాయేమోని చెక్ చేయగా ఫోన్ అరకులో వాటర్లో పడిపోవడం వల్ల అన్నీ రీసెట్ అయిపోయాయి కనిపించాయి. దాంతో నవ్య బెడ్పై ఫోన్ ముందేసుకుని తల పట్టుకుని ఆలోచిస్తుండగా అది చూసి ప్రియా, ఏమైంది నవ్య, ఫోన్ ఆన్ అయింది కదా, మరెందుకు అలా ఉన్నావు అని అడిగింది. ఫోన్ ఆన్ అయింది ప్రియా, కానీ ఇందులో అన్నీ రీసెట్ అయిపోయాయి, కాంటాక్ట్స్, ఫొటోస్ ఏవీ లేవు, అందుకే ఆలోచిస్తున్నా అంది నవ్య. ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది, థింక్ బాగా అంది ప్రియా.
తర్వాత ఇద్దరు ఆ ఫోన్ ఎవరిదో ఎలా కనిపెట్టాలని ఆలోచిస్తుండగా ఇంతలో ఆ ఫోన్ మోగింది. దాంతో ఒక్క క్షణం ఆశ్చర్యపోయారు నవ్య, ప్రియ ఇద్దరు. ఆ తర్వాత ఆలస్యం చేయకుండా ఫోన్ లిఫ్ట్ చేసింది నవ్య. నవ్య ఫోన్ లిఫ్ట్ చేయగానే అవతల వైపు వ్యక్తి విక్రమ్ అనుకుని, రేయ్ ఏమైపోయారురా 2 రోజుల నుంచి అన్నాడు. అది విని హలో అంది నవ్య. అవతలి వైపు నుంచి అమ్మాయి గొంతు వినిపించగానే అతను, ఎవరమ్మా నువ్వు, మావాడి ఫోన్ని నీ దగ్గర ఎందుకుంది, కొంపదీసి కొట్టేశావా అన్నాడు కోపంగా. Hello mister, hold your tongue అంది నవ్య కోపంగా. హోల్డు లేదు గోల్డు లేదు, మా వాడి ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చిందో చెప్పు ముందు అన్నాడు అతను. అతను అలా అనగానే నవ్య కోపం మరింత పెరగ్గా, హలో అసలు ఎవరండి మీరు, ఎదుటి వ్యక్తికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా మీకు మీరే ఊహించేసుకుంటున్నారు, కొంచెం ఎదుటి వ్యక్తి చెప్పేది ఓపిగ్గా వినండి, నేర్చుకోండి అంది కోపంగా. ఏమమ్మో కొంచెం తగ్గు, ఒక ఆడది చెప్తే విని నేర్చుకునే స్థితిలో నేను లేను అన్నాడు అతను మరింత కోపంగా. ఏంట్రా ఏమన్నావు, ఒక ఆడది చెప్తే విని నేర్చుకునే స్థితిలో లేవా? నువ్వు మంచివాడివైనా చెడ్డవాడివైనా ఈ భూమి నిన్ను భరిస్తుంది. అలాంటి భూమిని కూడా స్త్రీతో పోలుస్తారు. నువ్వేంటో తెలిసినా భూమి భరిస్తుందేమో కానీ నీ నిజస్వరూపం తెలిసాక ఏ స్త్రీ భరించదు. కాబట్టి నీకు కనీసం బుద్ధి, జ్ఞానం, మానవత్వం అనేవి ఉంటే సాటి స్త్రీని గౌరవించు, లేదా తప్పుగా ఆలోచించే ముందు నీ కన్న తల్లిని గుర్తు తెచ్చుకో. మంచివాడి ముసుగులో బ్రతకడం కాదు, మంచివాడిగా బ్రతకడం నేర్చుకో అంటూ నవ్య కోపంగా కాల్ కట్ చేసింది. నవ్య అంత కోపంగా మాట్లాడటం చూసిన ప్రియ నవ్య పక్కన కూర్చుని, ఏమైంది నవ్య, ఆ ఫోన్ ఎవరితో కనుక్కోకుండా గొడవ పడుతున్నావేంటి అంది. వాడెవడో ఈడియట్ ప్రియ, ఆత్రపు అక్కుపక్షి, వాడికి కొంచెం కూడా సాటి ఆడవాళ్ళ మీద గౌరవం లేదు, అందుకే వాడికి బుద్ధొచ్చేలా గడ్డి పెట్టా అంది నవ్య. మంచి పని చేశావు అంది ప్రియ. నవ్య ఫోన్ పెట్టేయగానే భార్గవ్ కోపంగా, ఛా నాకే క్లాస్ పీకుతుందా, దాని అంత చూస్తాను, ఈ భార్గవ్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందో దానికి రుచి చూపిస్తాను అనుకుంటూ పక్కన ఉన్న ఫ్లవర్ వాస్ ఎత్తి పగలగొట్టాడు. ఆ తర్వాత వికాస్కి ఫోన్ చేసి విక్రమ్ ఫోన్ గురించి అడిగాడు భార్గవ్. అరకులో విక్రమ్ ఫోన్ మర్చిపోయాడని చెప్పాడు వికాస్. అవునా, ఇప్పుడు నేను ఫోన్ చేస్తే ఎవరో ఒక అమ్మాయి లిఫ్ట్ చేసింది వికాస్, దానికి బాగా పొగరెక్కువలాగా ఉంది అన్నాడు భార్గవ్. ఆ అమ్మాయికి పొగరెక్కువని నీకెలా తెలుసు భార్గవ్ అడిగాడు వికాస్. అది నాకు క్లాస్ పీకింది అన్నాడు భార్గవ్. ఎందుకు అడిగాడు వికాస్. జరిగిందంతా చెప్పాడు భార్గవ్. అది విని వికాస్ నవ్వుతూ, ఆ అమ్మాయి నీకు కరెక్ట్గా బుద్ధి చెప్పింది, అసలు తప్పు నీ పక్కన పెట్టుకుని ఆ అమ్మాయికి పొగరంటావేంటి అన్నాడు. దాంతో భార్గవ్కి నవ్య మీద కోపం మరింత పెరిగింది. వికాస్ నవ్వడంతో మనసులో, నాకు క్లాస్ పీకిందే కాక నా ఫ్రెండ్ ముందు నవ్వులు పాలు చేస్తావా, నిన్ను వదలను అనుకున్నాడు. ఆ తర్వాత విక్రమ్ ఫోన్కి కాల్ చేసి ఆ అమ్మాయి డీటెయిల్స్ కనుక్కో వికాస్, ముందు ముందు తనతో చాలా పనులున్నాయి అన్నాడు భార్గవ్.
ఏం పనులురా అడిగాడు వికాస్. అదే thanks చెప్దామని అంతే అన్నాడు భార్గవ్ తడబడుతూ. ఓకే అని వికాస్ కాల్ కట్ చేసి పక్కనే ఉన్న విక్రమ్కి చెప్పాడు. తర్వాత విక్రమ్ వికాస్ ఫోన్ నుంచి తన నెంబర్కి కాల్ చేస్తే రింగ్ అవుతుంది కానీ ఎవరూ లిఫ్ట్ చేయలేదు. ఏంట్రా ఏమైంది అడిగాడు వికాస్. రింగ్ అవుతుంది కానీ ఎవరూ లిఫ్ట్ చేయడం లేదురా అన్నాడు విక్రమ్. కాసేపు ఆగి ట్రై చేద్దాంలే అన్నాడు వికాస్. సరే అని సైలెంట్ అయిపోయాడు విక్రమ్. ఇక్కడ నవ్య చిరాగ్గా ఉండడంతో ప్రియా నవ్యను కూల్ చేయడానికి బయటకు తీసుకెళ్ళింది. ఇద్దరు వాళ్ళ హాస్టల్ ఎదురుగా ఉన్న పానీపూరి బండి దగ్గరికి వెళ్ళి చెరో ప్లేట్ పానీపూరి తినేసి వచ్చారు. తర్వాత ఇద్దరు వాళ్ళ వాళ్ళ పనుల్లో పడి విక్రమ్ ఫోన్ గురించి మర్చిపోయారు. అలా ఆ రోజు గడిచిపోయింది. నెక్స్ట్ డే మోహన్ గారికి బెంగళూరులో ఉన్న తమ కంపెనీ బ్రాంచ్లో ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉండడం వల్ల విక్రమ్ని కూడా తనతో తీసుకెళ్లాడు. ఇక్కడ నవ్య ఉదయం నిద్రలేచి రేడియో స్టేషన్కి వెళ్ళి వచ్చి కాలేజీకి వెళ్ళడానికి రెడీ అయింది. తర్వాత కాలేజీకి వెళ్ళబోతూ తన ఫోన్ కోసం చూడగా తన ఫోన్ పక్కనే విక్రమ్ ఫోన్ కనిపించింది. దాంతో ఆ ఫోన్ చేతిలోకి తీసుకుని మనసులో ఈ ఫోన్ ఎవరిదో ఏమో, ఎలా కనుక్కోవడం అని ఆలోచిస్తుండగా తన చెయ్యి స్క్రీన్ టచ్ అవ్వడంతో అది ఆన్ అయింది. దాంతో ఫోన్ వైపు చూసిన నవ్యకు కొత్త నెంబర్ నుంచి మిస్డ్ కాల్ చూపించడంతో ఆ నెంబర్కు కాల్ చేసి ఆ ఫోన్ ఎవరిదో కనుక్కోవచ్చు అనుకుని ఫోన్ చేసింది. కానీ విక్రమ్ ఫోన్లో బ్యాలెన్స్ లేదని చెప్పడంతో తన ఫోన్ నుంచి చేద్దామని ఫోన్ చేతిలోకి తీసుకుంది నవ్య. కానీ అప్పటికే ఫోన్ ఛార్జింగ్ లేక స్విచ్ ఆఫ్ అయిపోవడంతో ఛా, ఏదైనా ఇంపార్టెంట్ పనులు ఉన్నప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయి అనుకుని తన ఫోన్ ఛార్జింగ్ పెట్టడానికి వెళ్తే కరెంట్ లేదు. దాంతో విసుగ్గా, హే కృష్ణ, కరెంటు కూడా లేకుండా చేశావా, నీకెందుకయ్యా నా మీద ఇంత కక్ష అంటూ తల పట్టుకుంది నవ్య. అది విని శ్రీకృష్ణుడు, నాకెందుకు ఉంటుందమ్మా నీ మీద కక్ష, ఈ సమస్త ప్రాణకోటి మీద నాకు ప్రేమ తప్ప కోపం ఉండదు తల్లి అన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన సత్యభామ శ్రీకృష్ణుని మాటలు విని, ఎవరితో మాట్లాడుతున్నారు స్వామి అని అడిగింది. అటు చూడు సత్య, భూలోకంలో ఆ కన్యను చూడు, ఇంట్లో విద్యుత్ లేకపోవడంతో నేనేదో తన మీద కక్ష కట్టినట్టు నన్ను ఆడిపోసుకుంటుంది అన్నాడు శ్రీకృష్ణుడు. దాంతో సత్యభామ శ్రీకృష్ణుని పక్కన కూర్చొని భూలోకంలోకి చూస్తూ, ఆ అమ్మాయి అన్నదాంట్లో తప్పేముంది స్వామి, ఈ ప్రపంచంలోని సమస్త ప్రాణకోటిని, జీవరాశుల్ని మరియు ప్రతిదాన్ని ముందుకు నడిపేది మీరే కదా, అందుకే అలా అంది. ఆ అమ్మాయి అన్నదానితో నేను ఏకీభవిస్తున్నాను, నిజంగానే మీరు తన మీద కక్ష కట్టారు కదా అంది. అది విని శ్రీకృష్ణుడు కంగారు పడుతూ, అయ్యో ఎంత మాట ప్రాణసఖి, ఇది కక్ష కాదు సుమా, ఆ కన్య మెచ్చిన చెలికాడికి తన దగ్గర చేసే ప్రయత్నం అన్నాడు. సరే స్వామి, మీరు వారిద్దరినీ దగ్గర చేయడానికి ఏ ప్రయత్నాలు చేస్తారో నేను కూడా చూస్తాను అంటూ భూలోకంలో ఏం జరుగుతుందా అని ఉత్సాహంగా చూడసాగింది సత్యభామ. అది చూసి శ్రీకృష్ణుడు, ఈ ఆడవాళ్ళు ఏ విషయంలో అయినా అత్యుత్సాహకులు అన్నమాట నిజమే అని మనసులో అనుకున్నాడు, నవ్వుకున్నాడు.
ఇక్కడ నవ్య ఇప్పుడేం చేయాలి నేను అని ఆలోచిస్తుండగా ప్రియా బెడ్ మీద ఫోన్ కనిపించింది. అది చూసి ఎస్, నా ఫోన్ లేకపోతే ఏంటి, ప్రియా ఫోన్ ఉందిగా అని ఓపెన్ చేసిన నవ్యకు ప్రియా ఫోన్లో ఛార్జింగ్ 100% చూపించింది. అది చూసి వావ్, ప్రియా ఫోన్లో ఛార్జింగ్ ఫుల్గా ఉంది, కృష్ణ నువ్వు ఉన్నావయ్యా అనుకుంది నవ్య. ఇదంతా పైనుంచి చూస్తున్న శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో, చూసావా దేవి, ఇందాకేమో నన్ను ఆడిపోసుకుని ఇప్పుడు పొగుడుతుంది, మీ ఆడవాళ్ళను అర్థం చేసుకోవడం బహు కష్టం సుమి అన్నాడు. ఉఫ్, మెల్లగా మాట్లాడండి స్వామి, మీరన్న మాటలు ఆ అమ్మాయి చెవున పడ్డాయంటే ఆడవాళ్ళని అర్థం చేసుకోవడం చాలా సులభం. మీరు ప్రేమతో ప్రయత్నిస్తే వాళ్ళు ఖచ్చితంగా అర్థమవుతారు. ప్రయత్నించకుండానే వాళ్ళ మనసు సముద్రం కన్నా లోతైనది, పచ్చిమిర్చి కన్నా ఘాటైనది, కాకరకాయ కన్నా చేదైనది అని మీకు మీరే ఊహించుకోకండి. ఆడవాళ్ళ మనసు దూది కన్నా తేలికైనది, గులాబ్ జామ్ కన్నా తీయనైనది, పాల కన్నా స్వచ్ఛమైనది అని మీ నోటితో మీరే అనేలా చేయగలదు అంది సత్యభామ. అవునా, నిజమా ఆశ్చర్యంగా అడిగాడు శ్రీకృష్ణుడు. అవును స్వామి, కావాలంటే చూడండి అంటూ నిన్న నవ్య భార్గవ్కు క్లాస్ పీకిన సన్నివేశాన్ని చూపించింది సత్యభామ. అది చూసి శ్రీకృష్ణుడు కంగారుగా, నిజమే సత్య, ఈ అమ్మాయితో జాగ్రత్తగా ఉండాలి అన్నాడు. అందుకే ముందు ఆ అమ్మాయి ప్రేమ విషయం చూడండి అంది సత్యభామ. చిత్తం ప్రాణసఖి అంటూ శ్రీకృష్ణుడు కూడా సత్యభామతో కలిసి నవ్యను చూడసాగారు. ఇక్కడ నవ్య ప్రియా ఫోన్ తీసుకుని విక్రమ్ ఫోన్లో ఉన్న వికాస్ నెంబర్కి కాల్ చేసింది. అవతలి వైపు వికాస్ కాల్ లిఫ్ట్ చేయగానే, హలో సార్, మీకు సంబంధించిన వాళ్ళ ఫోన్ నాకు అరకులో దొరికింది, వచ్చి కలెక్ట్ చేసుకోండి అంటూ గడగడా చెప్పేసింది. నవ్య మళ్ళీ నిన్నలా ఎక్కడో తనని చెప్పనివ్వకుండా గొడవ పెట్టుకుంటారేమోనని, ఓకే మేడం, మీ అడ్రస్ చెప్పండి, నేను ఇప్పుడే వచ్చి కలెక్ట్ చేసుకుంటాను అన్నాడు వికాస్. దాంతో నవ్య టైం చూసుకొని కంగారుగా, నో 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 సార్, ఇప్పుడు నేను కాలేజీకి వెళ్తున్నాను అంది. ఓకే, ఇంకెప్పుడు ఫ్రీగా ఉంటారో చెప్తే అప్పుడే వస్తాను మేడం అన్నాడు వికాస్. ఈవినింగ్ 4:30కి బీచ్ రోడ్లో ఉన్న కాఫీ షాప్లో కలుద్దాం అంది నవ్య. ఓకే అంటూ కాల్ కట్ చేశాడు వికాస్. తర్వాత నవ్య విక్రమ్ ఫోన్ తీసుకుని తన బ్యాగ్లో వేసుకుని కాలేజీకి వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.